నమస్తే, welcome to YK Manonetram. This is Mahija. 15 ఏళ్లలోపు పిల్లల్లో మత్తు పదార్థాల వాడకం పెరుగుతుందనే నివేదికలు తల్లిదండ్రులు, విద్యావేత్తల్లో ఆందోళన కలిగిస్తున్నాయి. చాక్లెట్, గమ్, వేపర్స్ రూపంలో డ్రగ్స్ సులభంగా అందుబాటులోకి రావటం చిన్నారులపై ప్రభావం చూపుతోంది. కుటుంబ వాతావరణం, తోటి పిల్లల ఒత్తిడి, ఆసక్తి కారణంగా వీరు ఈ అలవాటుకు బానిసలవుతున్నారు. దీర్ఘకాల వాడకం పిల్లల మెదడు ఎదుగుదలను, ప్రవర్తనను దెబ్బతీస్తుంది. దీనిపై సలహాలు, సూచనలు ఇవ్వటానికి ప్రముఖ సైకియాట్రీ Sarath Bodepudi మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే sir, welcome to our show sir.
Thank you for inviting me.
Sir, అసలు ఈ టీన్స్ పిల్లలు, 15 లోపు వయసులో పిల్లలు ఈజీగా కొన్ని మంచి కన్నా చెడుకి అట్రాక్ట్ అవుతుంటారు. అలాంటిది ఇప్పుడు ఈ చాక్లెట్స్ రూపంలో, ఈ రూపంలో డ్రగ్స్ రావటం, అది వాళ్ళని అసలు ఏ రకంగా ప్రభావితం చేస్తుంది, ఒకసారి దాని గురించి వివరించండి.
సో ఈ మధ్యకాలంలో పిల్లలు అనేది మీరు చెప్పినట్టుగా చెడుకు ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు. అది ఏ ఏ పిల్లలకైనా చాక్లెట్ అంటే ఇష్టంగా ఉంటుంది. సో దాంట్లో ఎస్పెషలీ మారివానా అని వాటిని చాక్లెట్స్ రూపంలో తయారు చేసి ఈ మధ్యకాలంలో మనం చూస్తే టాస్క్ ఫోర్స్ వాళ్ళు, ఈగిల్ టీమ్ వాళ్ళు కొన్ని షాప్స్లో ఈ చాక్లెట్స్ అనేవి దొరకటం జరిగింది.
ఓకే,
మెయిన్గా ఈ మత్తు పదార్థాలకి అలవాటు అవటం ఎట్లా అవుతుందంటే, వాళ్ళు పియర్ ప్రెషర్, అంటే తోటి పిల్లలతో మనం కూల్గా ఉండాలి, మనం యాక్సెప్టెన్స్ పెంచుకోవాలి, మనం ఆ నలుగురిలో డిఫరెంట్గా కనిపించాలి, ఇవన్నీ ఆలోచనల వల్ల ప్రభావితమై ఇవన్నీ వాడటం అనేది జరుగుతుంది.
Right sir. అంటే ఇప్పుడు వంశపారంపర్యంగా ఉన్నట్లయితే ఈ అలవాటు అది వాళ్ళకి ఆటోమేటిక్గా జీన్స్లో వచ్చే అలవాటు ఉందా, లేదా కంపల్సరీ ఇది బయట నుంచి ఒక ఎడిక్షన్ లాగా వస్తుందా?
డెఫినెట్గా ఫ్యామిలీలో ఒకవేళ ఈ అలవాట్లు అనేది ఉంటే, ఎస్పెషల్లీ ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ or any other substances, genetic factors role ఒక 2 to 3 times ఈ చిల్డ్రన్లో వాళ్ళు వాడటానికి కూడా మనకి ఆస్కారం ఎక్కువ పెరుగుతుంది. అలానే మన మోడలింగ్ ప్రకారంగా ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి పెరిగేది మన నాన్నగారిని అమ్మగారిని చూస్తూ, సో ఒకవేళ మనకి ఈ నాన్నగారిలో ఈ అన్నీ చూస్తే మనం దానికి ఇన్ఫ్లుయెన్స్ అవుతాం.
చూస్తూ.
సో వాళ్ళల్లో ఎస్పెషల్లీ చిన్నప్పుడు మనకి తెలుసుకోవాలన్న ఆలోచనలు, ఆ జిజ్ఞాస అనేది ఎక్కువగా ఉంటుంది. సో అప్పుడు మనం ఇంట్లో ఆ పదార్థాలు వాడటం చూస్తే దాని మీద ఎక్కువ ఆలోచనలు అవి పెరిగి దానివల్ల ఇన్ఫ్లుయెన్స్ అవ్వటానికి కూడా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ.
సో డెఫినెట్గా మనం ఇంట్లో చిల్డ్రన్ కన్నా ముందు పేరెంట్స్కి అవగాహన అనేది పెంచాల్సిన అవసరం చాలా ఉంది.
Exactly sir. ఇప్పుడు స్కూల్ చిల్డ్రన్కి కూడా ఇవి ఎక్కువగా దొరికేస్తున్నాయి. 10th class ఆ ఏజ్లో, అప్పుడే టీన్స్లోకి ఎంటర్ అయిన ఏజ్లో. అది ఎలా పాసిబుల్ అవుతుంది సార్ అసలు?
సో 10th class అనే కాదండి, నేను చూసిన కొన్ని కేసెస్లో ఈవెన్ 5th class 6th class వాళ్ళు కూడా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి స్మోక్ చేయటం. ఎస్పెషల్లీ ఇప్పుడు మనకి చాలా మూవీస్లో ఇవి ప్యాటర్నైజ్ చేస్తున్నారు.
అవును.
సో ఇలా తాగితే కూల్గా ఉంటాము, ఇది లేదా మనం ఒక హీరోలాగా కనిపిస్తాము, లేదా మనకు అందరూ అట్రాక్ట్ అవుతారు. సో ఇట్లాంటివన్నీ చూసినప్పుడు వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. సో అండ్ అవైలబిలిటీ, ఇప్పుడు మనకను అంటూ ఒక గ్రూప్ అనేది ఇట్లా తాగేవాళ్ళు కనుక ఒక గ్రూప్ లాగా ఫామ్ అవుతే చాలాసార్లు మనం ఇన్స్టిట్యూషన్స్ అంటే స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఈ పక్క పక్కన చిన్న చిన్న షాపుల్లో కూడా మనకి ఈజీగా అవైలబిలిటీ అండ్ అది కాస్ట్ అయితే ఒక 10 మంది డబ్బులు చేర్చుకొని అందరు కలిపి షేరింగ్తో కొనుక్కునే వెసులుబాటు కూడా ఉండటం వల్ల చాలాసార్లు ఇవి ఈజీగా అవైలబిలిటీ వల్ల చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నారు.
ఓకే. ఓకే. సో అంటే వాళ్ళ బిహేవియర్లో చేంజ్ ఎలాగ మనం గమనించవచ్చు సార్ పిల్లల్లో?
ఒకసారి మనకి ఇలాంటి అలవాట్లు అవుతే చాలాసార్లు అకాడమిక్ పర్ఫార్మెన్స్ అంటే మన స్కూల్లో వచ్చే మార్కులు తగ్గిపోవటం అది జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇరిటేషన్ బాగా పెరుగుతాయి, ఇరిటబిలిటీ అంటాం, అది బాగా memory problems. So memory problems అన్నీ పెరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత కొంతమందికి సైకాట్రీ ఇష్యూస్ అంటే యాంగ్జైటీ కానీ డిప్రెషన్ కానీ, సో ప్లస్ కొంతమంది పిల్లలు ఈ అలవాట్ల వల్ల ఇంట్లో నుంచి కొద్దిగా డబ్బులు అవి తీసేయటం, ట్రూయన్సీ అంటాం, స్కూల్కి సరిగ్గా అటెండెన్స్ సరిగ్గా లేకపోవటము, స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉండటం, ప్లస్ వాళ్ళు వేసుకునే బట్టల్లో తేడా రావటం, అంటే నీట్గా రెడీ అవ్వకుండా. సో ఎందుకంటే ఎప్పుడు అలాంటివి అలవాటు అయిపోతే ఇవాళ మనం ఎట్లా దాన్ని పొందుపరుచుకోవాలి, దానికి డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఎలా ఎక్కడ దాన్ని తాగాలి, ఈ ప్లేసెస్ అన్నీ వాటి మీదే మైండ్ ఫోకస్ అయి ఉంటుంది తప్ప వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి, ఫోకస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది.
పోతుంది మైండ్. ఓకే.
సో ఇట్లాంటి బిహేవియర్ చేంజెస్ పేరెంట్స్ బాగా క్లియర్గా అబ్జర్వ్ చేసుకుంటే సో వాళ్ళకై డెఫినెట్గా ఒక ఛాన్స్ అయితే ఉంటుంది.
ముందే తెలుసుకోవటానికి ఛాన్స్ ఉంటుంది.
ఛాన్స్ ఉంటుంది.
ఇప్పుడు ఈ అలవాటైన పిల్లలు ఎవరో ఫస్ట్ ఒకడికి ఎవరికో అలవాటు అవుతుంది. వాడు ఊరికనే ఉండకుండా వాళ్ళ సమూహాన్ని, వాళ్ళ గ్యాదరింగ్ని కూడా చెడగొట్టే ప్రయత్నం కూడా చేస్తుంటారు. అలాంటి వాళ్ళకి అసలు అవేర్నెస్ అసలు ఏ విధంగా వాళ్ళకి పిల్లల వరకు తీసుకురావాలి? పేరెంట్స్ ద్వారానేనా, లేదంటే ఇంకేదైనా సోర్స్ మనం కల్పించగలమా? కొందరు అవగాహన లేని పేరెంట్స్ కూడా ఉండొచ్చు కదా.
సో చాలా మంచి క్వశ్చన్ అండి. సో ఎస్పెషలీ ఇట్లా అలవాటైన పిల్లలు లేదా మనకి ఒక చెడు చేస్తున్న పిల్లలు ఇట్లా ఒక గ్రూప్ లాగా మనకు ఉండుంటే మనకి డెఫినెట్గా ఆ స్కూల్కి అసోసియేటెడ్గా సైకాలజిస్టులు ఉంటారు లేదా కౌన్సిలర్స్ ఉంటారు. వాళ్ళతో డెఫినెట్గా పేరెంట్స్ టీచర్స్ మీట్ మన ఎవ్రీ సెమిస్టర్కి ఒకసారి పెడతా ఉంటాం.
పెడుతుంటారు.
ఆ టైంలో పేరెంట్స్కి అవగాహన పొందుపరిచేలాగా మనం వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఏ విధంగా అంటే ఈ డ్రగ్స్ వల్ల వాళ్ళ వాతావరణం అంటే చాలాసార్లు ఇంట్లో వాతావరణం వల్ల కూడా పిల్లలు చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు. సో మనం యాజ్ ఎ హోల్ వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ చేయొచ్చో, ఒకవేళ మదర్ ఫాదర్కి ఫ్రీక్వెంట్గా ఇంట్లో క్వారల్స్ అవి అవుతూ ఉంటాయి. సో మనం యాజ్ ఎ సైకాలజిస్ట్ వాళ్ళ ఫ్యామిలీకి కూడా, ఎందుకంటే అలా మనం హస్బెండ్ వైఫ్ పోట్లాడుకుంటూ ఉంటే పిల్లల్ని సరిగ్గా పట్టించుకోం. సో వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందో మనకు తెలియదు. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వల్ల మనం మీ పిల్లలకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వాళ్ళు పక్కదారి పడుతున్నారు, వాళ్ళు వేరే పదార్థాలకి అలవాటు పడుతున్నారు అని వాళ్ళకి చెప్పటం. అట్లానే స్కూల్లో అప్పుడప్పుడు క్లాసెస్ లాగా ఒకవేళ ఇలాంటి మత్తు పదార్థాలకి అలవాటు పడితే వాళ్ళల్లో ఏ ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి, అకాడమిక్గా ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, ఫ్రెండ్షిప్లో ఏ ఏ చేంజెస్ వస్తాయి, ఇట్లా వాళ్ళకి అవగాహన మనం పెంచుతూ ఉంటే మనకి డెఫినెట్గా మంచి రిజల్ట్స్ వస్తాయి.
డెఫినెట్లీ సార్. అసలు దీంట్లో మనకి DSM-5 అంటే ఏంటి సార్, దాని గురించి ఒకసారి తెలియజేయండి.
ఓకే. సో ప్రతి జబ్బుకి మనం మెడికల్ పరంగా చూసుకుంటే మనం ఒక జబ్బుని లేబుల్ చేయాలి అంటే ఇది యాంగ్జైటీ, ఇది డిప్రెషన్ లేదా ఇది సబ్స్టెన్స్ యూస్ డిసార్డర్ అన్నది మనకి 2 క్లాసిఫికేషన్స్ ఉన్నాయి. ఒకటి ICD-10.
Okay.
So అది యూజువల్గా మనం India and rest of the world ఆ క్లాసిఫికేషన్స్లో మనం ఆ జబ్బుల్ని మనం పెడతాం. మేము యాజ్ డాక్టర్స్ ఏం జబ్బు అని మన పేషెంట్ కానీ ఎవరైనా అడిగితే ఈ ఫలానా జబ్బు అంటే ఆ జబ్బు మనకి ICD-10 కానీ యుఎస్ సిస్టమ్ ఏంటంటే diagnostic and statistical manual.
ఓకే.
So వాళ్ళకి చాలా వర్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ ఐసిడిలో 11, డిఎస్ఎంలో 5.
5.
సో డిఎస్ఎంలో ఇంతకుముందు 4 వర్షన్స్ ఉన్నాయి, దాంట్లో రివైజ్డ్ వర్షన్ తర్వాత ఇది కొత్తగా DSM-5 వచ్చింది.
Okay.
సో చాలాసార్లు మనం అమెరికన్ టెక్స్ట్ బుక్స్ కూడా మనం ఇక్కడ చదువుతాం కాబట్టి అండ్ DSM-5లో మనం డయాగ్నోసిస్ పెడతాం. సో ఒకవేళ ఎవరైనా నా ప్రిస్క్రిప్షన్ ఇక్కడ చూస్తే వాళ్ళు రెస్ట్ ఆఫ్ the world ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ICD-10, DSM-5 ఇంతకుముందు చాలా డిఫరెన్సెస్ ఉండేవి So క్లాసిఫికేషన్లో.
Okay.
కానీ ఇప్పుడు ICD-11కి వచ్చేసరికి ఆ DSM-5, ICD-11 almost similar లైన్స్కి తీసుకొచ్చారు.
Okay.
So ఇప్పుడు నేను ఒక చోట నేను ఇండియాలో ఆ డయాగ్నోసిస్ పెట్టానంటే it is valid anywhere in the world. A doctor అయినా అది చూస్తే వాళ్ళకి ఈ జబ్బు ఉంది, వాళ్ళకి ఈ లక్షణాలు ఉన్నాయి అని చెప్పి వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. దాని ప్రకారంగా ట్రీట్మెంట్ వాళ్ళు కూడా ఇవ్వగలుగుతారు.
Okay. Okay. ఈ DSM-5 ప్రకారం ఈ సబ్స్టెన్స్ యూసేజ్ చేసే వాళ్ళు పిల్లలకి, పెద్దలకి వాళ్ళకి డయాగ్నైజ్ ఎలా ఉంటుంది సార్?
సో నార్మల్గా ఆల్మోస్ట్ సిమిలర్ లైన్స్ అండి. సో ఒక మన మత్తు పదార్థానికి అలవాటు పడ్డాము అంటే బేసిక్గా వాళ్ళకి టాలరెన్స్ అండి. అంటే టాలరెన్స్ అంటే మనకు ఒకవేళ ఒక చిన్నపిల్లవాడు కానీ పెద్దవాళ్ళు కానీ ఒక ఆల్కహాల్ అనేది స్టార్ట్ చేసినప్పుడు ఇనిషియల్గా వాళ్ళకు ఒక కొద్దిగా తాగితేనే కిక్ అనేది వస్తుంది. కానీ సబ్సీక్వెంట్గా వాళ్ళు తాగుతూ ఉంటే అదే కిక్ కోసం అమౌంట్ క్వాంటిటీ ఎక్కువ తాగాల్సి వస్తుంది.
Okay.
So అట్లా అది వన్ ఆఫ్ the symptom. అంటే మనం ఒక పేషెంట్ని లేదా ఒకరిని అడిగేటప్పుడు సో అసలు స్టార్ట్ ఎప్పుడు చేసావు, ఆ తర్వాత ఎలా ఇంక్రీజ్ చేసావు, అది టాలరెన్స్ లెవెల్స్ వాళ్ళకి ఇంక్రీజ్ అయినాయి అని మనకు అర్థమవుతుంది. అలానే మనం మత్తు పదార్థం బాడీలోకి వెళ్ళిన తర్వాత అది ఒకవేళ రాత్రి వరకు తాగో లేకపోతే 2 రోజుల ముందు తాగో అది మన బాడీలో ఆ క్వాంటిటీ తగ్గిపోతున్నప్పుడు దానివల్ల వచ్చే దుష్ప్రభావాలు, సో దాన్ని విడ్రాల్ సిమ్టమ్స్ అంటాం. సో అలా విడ్రాల్ సిమ్టమ్స్ వచ్చినప్పుడు ఇవి మెయిన్ 2 ఫీచర్స్, ఇంకా చాలా ఫీచర్స్ ఉన్నాయి. సో ఎస్పెషలీ ఈ 2 ఫీచర్స్లో మనకి వాళ్ళ కనుక మనకు కనపడితే మనం వాళ్ళు ఆ సబ్స్టెన్స్కి డిపెండెంట్ అయ్యారు అని మనకు అర్థమవుతుంది.
Okay. Okay.
So పెద్దవాళ్ళల్లో కొద్దిగా హై ఇంటెన్సిటీ చూసుకుంటాం, చిన్న పిల్లల్లో లో ఇంటెన్సిటీలోనే మనం ఎక్కువ ప్రికాషన్స్ తీసుకుంటాం.
Okay.
సార్, సో ఒక సబ్స్టెన్స్ యూజ్ చేస్తున్న పిల్లవాడి వాడి మెంటల్ హెల్త్ ఎలా ఉంటుంది సార్? వాడి మెదడుపై ఇది ఎలాగ ప్రభావం చూపిస్తుంది?
సో ఒకసారి మనకు కనుక ఒక సబ్స్టెన్స్ తీసుకుంటే మనకి ఆ పిల్లల్లో ఆ కాన్సన్ట్రేషన్ ప్రాబ్లమ్స్ అనేవి మొదలవుతాయి. సో వాళ్ళు ఇరిటబుల్గా అవుతారు. సో ఆ తర్వాత విత్డ్రావల్ సిమ్టమ్స్ అప్పుడు కొంతమందికి యాంగ్జైటీ రావచ్చు. కొంతమంది ఈ అకాడమిక్ పర్ఫార్మెన్స్ ఇందాక చెప్పినట్టుగా వాళ్ళు చాలా కాలం ఈ వాడుతున్నప్పుడు వాళ్ళ academic performance for different reasons, కొద్ది కాన్సన్ట్రేషన్ లేకపోవటం వల్ల, చదివింది గుర్తు రాకపోవటం వల్ల, స్కూల్కి సరిగ్గా వెళ్ళకపోవటం వల్ల, సో ఇట్లా అన్నీ దానివల్ల వాళ్ళ పర్ఫార్మెన్స్ తగ్గిపోవటం వల్ల వాళ్ళకి డిప్రెషన్లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
సో అట్లానే కొన్ని కొన్నిసార్లు ఆ ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్లో వాళ్ళు కొన్ని తప్పులు చేయొచ్చు. సో అవి కనుక కొన్ని కొన్నిసార్లు పెద్ద తప్పులు అయితే దానివల్ల పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో ఇట్లా డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేయటం అనేది జరగచ్చు.
ఓకే. అంటే దీన్ని పేరెంట్స్ ఎలా గమనించుకోవాలి సార్? అంటే ఈ టీన్స్లో ఉన్న పిల్లలకి ఎలా ఉంటుందంటే, ఏంటి మమ్మల్ని అనుమానిస్తున్నారా, స్టాక్ చేస్తున్నారా అన్న ఈ దాంట్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు. సో అది పేరెంట్స్ ఎలాగ దాన్ని ఒక మంచి వేలో గమనించాలి?
ఓకే. సో ఏ పేరెంట్ అయినా వాళ్ళ టీనేజ్ చిల్డ్రన్తో మాట్లాడేటప్పుడు ఒక పేరెంట్ ఏమో కొద్దిగా స్ట్రిక్ట్గా ఉండాలి, ఒక పేరెంట్ ఫ్రెండ్గా ఉండాలి.
Okay.
So good cop bad cop అన్న ఫిలాసఫీ మనకుంది.
ఓకే.
సో ఒకళ్ళు మాత్రం కొన్ని రోల్స్, అంటే ఇప్పుడు చదువు విషయంలో మదర్ స్ట్రిక్ట్గా ఉంటాము, లేదా ఇంకో కొన్ని దాంట్లో ఫాదర్ స్ట్రిక్ట్గా ఉంటాము. అలా చేస్తూ మనం క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. సో వాళ్ళు ఎప్పుడు పడుకుంటున్నారు, ఎప్పుడు లెగుస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏ ఫ్రెండ్స్తో తిరుగుతున్నారు, ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. And open communication. ఈ రోజుల్లో మనం చూస్తే మదర్ ఫాదర్ ఇద్దరు they are very busy in their own jobs. So జాబ్కి వెళ్ళిపోవటం కానీ అదర్ రీజన్స్తో they are very busy. So అసలు పిల్లలు ఏం చేస్తున్నారు అని అబ్జర్వ్ చేయడానికి టైం లేదు, ఇంకా మాట్లాడటానికి అస్సలు టైం లేదు. సో మనం ఎప్పుడైనా ఒక చిల్డ్రన్లో ఇందాక చెప్పినట్టుగా వాళ్ళ బిహేవియర్ చేంజెస్ కనిపించినప్పుడు ఓపెన్గా కూర్చోబెట్టి డిస్కస్ చేయాలి. సో అసలు ఏంటి, నీకెందుకు ప్రాబ్లం ఉంటుంది, సో ఈ అకాడమిక్గా మీకు మార్కులు తగ్గిపోతున్నాయి, సో ఏమన్నా స్పెషల్గా ఏమన్నా రీజన్స్ ఉన్నాయా, సో నీకు అర్థం అవ్వట్లేదా, సో నేనేమన్నా హెల్ప్ చేయగలుగుతానా. అట్లానే మనము యాజ్ పేరెంట్స్ ఇవి అబ్జర్వ్ చేసినప్పుడు స్కూల్కి వెళ్ళి ఒకసారి వాళ్ళ టీచర్స్తో మాట్లాడటం, వాళ్ళ రెగ్యులర్గా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్తో మన ఇన్ఫర్మేషన్ అది తీసుకోవటం. సో ఇట్లా చేయటం వల్ల మనం చాలాసార్లు మన పిల్లల్ని హెల్ప్ చేయొచ్చు. ఇంకా రీసెర్చ్ ప్రకారంగా ఎవరైతే పిల్లలు ఎక్కువ పట్టించుకుంటారో వాళ్ళ చిల్డ్రన్ మంచిగా డెవలప్ అవటానికి ఎక్కువ ఆస్కారం ఉంది.
ఓకే.
సో చాలాసార్లు మనం సెన్సిటివ్ అయిపోయారు పిల్లలు, వాళ్ళ ఇండిపెండెన్స్ని మనం ఏదో తీసేసుకుంటున్నాము అన్నట్టుగా చాలామంది పిల్లలు ఫీల్ అవుతారు.
తీసేసుకుంటున్నట్టు.
కాకపోతే మనం ఆ ఏజ్లో వాళ్ళకి ఐడెంటిటీ అనేది ఫార్మేషన్ అనేది జరుగుతూ ఉంటుంది, ఎస్పెషల్లీ అడాలసెన్స్లో. కానీ కరెక్ట్ ఐడెంటిటీ ఫామ్ అవ్వకపోతే వాళ్ళు చాలా రేపు ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు.
ఓకే.
సో అందుకే యాజ్ పేరెంట్స్ మనం కరెక్ట్గా వాళ్ళని గైడ్ చేయాలి. సో అది హార్ష్గా కొన్ని కొన్నిసార్లు కొద్ది హార్ష్గా చెప్పాల్సి వస్తుంది, అది తప్పదు.
అవునవును. అవునవును సార్. సో మీరు ఎంతో మందిని ట్రీట్ చేస్తూ ఉండుంటారు. ఇలాగ పిల్లల్ని చేసినప్పుడు మీకు ఎటువంటి ఛాలెంజెస్ ఎదురవుతాయి సార్ వీళ్ళ ట్రీట్మెంట్లో?
ఎస్పెషలీ ఈ సబ్స్టెన్స్ యూజ్ అనే కాదు, సైకాట్రీ అనేసరికి చాలామంది పేరెంట్స్కి ఆ స్టిగ్మా అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. సో చాలామందికి వాళ్ళ పేరెంట్స్కి ఈ సబ్స్టెన్స్ యూజ్ అయిందని, లేదా దానివల్ల వచ్చే స్కూల్లో ప్రాబ్లమ్స్ కానీ, లేదా యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ, పర్సనాలిటీ చేంజెస్ కానీ ఇట్లా వచ్చినప్పుడు వాళ్ళని సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళమంటే ఆర్ సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళమంటే చాలామంది మా పిల్లలకి సైకాట్రీ ప్రాబ్లమ్స్ లేవు.
అసలు ఏంటి పిచ్చా, మా పిల్లలకి ఏమన్నా పిచ్చి పట్టింది అనుకుంటున్నారా అని చెప్పి కూడా అనే ఇది ఉంటుంది
సో చాలా కామన్గా సైకాట్రిస్ట్ అంటే పిచ్చి డాక్టరు, వాళ్ళు చూసేది పిచ్చోళ్ళని అన్న కాన్సెప్ట్ చాలా ఈ సొసైటీలో చాలా ఎక్కువగా ఉంది.
అనేది
నేను యుఎస్లో ఉన్నప్పుడు కూడా, యుఎస్లో మన ఇండియాతో కంపేర్ చేస్తే they are much open society. కాకపోతే అక్కడ కూడా వేరే కొద్దిగా స్టిగ్మా ఎక్కువగానే ఉంది అదర్ బ్రాంచెస్ కన్నా.
సైకాట్రిస్ట్ అనగానే ఓకే. ఓకే.
కానీ వాళ్ళు 60 to 70% of the people they accept అక్కడ. ఎందుకంటే ప్రతి స్కూల్లో సైకాలజిస్టులు, కాలేజెస్లో సైకాలజిస్టులు, అట్లా అవేర్నెస్ బాగా పెంచేసేసరికి they are much more aware, ఈ ప్రాబ్లమ్స్ ఉంటే వెళ్ళొచ్చు సైకాట్రిస్ట్ దగ్గరికి అన్నది it is very very important.
ఇలా ఓకే. Okay. So ఇప్పుడు మనకు కొంచెం రూరల్ ఏరియాస్, రిమోట్ ఏరియాస్ కూడా ఉంటాయి. వాళ్ళకి అసలు ఇంకా అవేర్నెస్ ఉండదు. ఈ సోషల్ ఫైనాన్షియల్ స్టేజెస్ అనేవి ఎవరెవరి జీవితాల్లో వాళ్ళ వాళ్ళవి, అవి ఎంతవరకు ఈ డ్రగ్ అడిక్ట్ అవ్వడానికి వాళ్ళని కాజ్ చేస్తాయి, ఎంతవరకు ప్రభావితం అవుతాయి?
ఇప్పుడు మనం కనుక చూసుకుంటే అర్బన్ ఏరియాస్ అంటే కొద్దిగా సిటీస్‌లో చూసుకుంటే ఆల్కహాల్ అవైలబిలిటీ, నికోటిన్ అవైలబిలిటీ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. అది ఇంకొద్దిగా బాగా డబ్బులున్న వాళ్ళల్లో ప్రిస్క్రిప్షన్ డ్రగ్స్ అంటే చాలాసార్లు మేము ఒక సైకాట్రీ పేషెంట్ లేదా ఎవరికైనా చాలా కామన్‌గా సైకాట్రిస్ట్ ఐదర్ సబ్స్టెన్స్ యూజ్ కానీ ఎనీ సైకాట్రీ ప్రాబ్లంలో స్లీప్ డిస్టర్బెన్స్ అనేది వెరీ కామన్. సో మేము ఎప్పుడైతే దానికి రిలేటెడ్‌గా డ్రగ్స్ రాస్తామో, సో అవి మత్తు అనేది కలిగిస్తుంది కాబట్టి, సో చాలాసార్లు ఆ ప్రిస్క్రిప్షన్ మెడిసిన్స్కి కూడా కొద్దిగా డబ్బులు ఉన్న పిల్లలు దానికి అడిక్ట్ అవటానికి కూడా చాలా చాలా ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
సో అదే మనం కొద్దిగా లోవర్ అంటే రూరల్ ఏరియాస్కి వెళ్తే అక్కడ ఐదర్ because of కొద్దిగా ఎకనామిక్ కన్స్ట్రెయిన్స్ వల్ల చాలాసార్లు పిల్లలు పెయింట్ థిన్నర్స్ అంటాం మనం. ఇప్పుడు పెయింట్స్ వేసేటప్పుడు దాన్ని కొద్దిగా దాన్ని దాంట్లో మిక్స్ చేయటానికి కొన్ని వాడుతూ ఉంటాం.
లిక్విడ్. ఓకే. ఓకే.
సో దానికి అడిక్ట్ అవటం, లేదా నెయిల్ పాలిష్ రిమూవర్స్ చాలా కామన్గా మనకి ఇంట్లో అవైలబిలిటీ ఉంటుంది.
అవును.
సో దాన్ని, లేదా పెట్రోల్ మనం చాలాసార్లు చూస్తే పెట్రోల్ని కూడా చాలామంది స్మెల్ చేస్తూ ఉంటారు.
పెట్రోల్ స్మెల్ కూడా.
అలానే గ్లూ అనేది మన ఫేవికాల్ ఇట్లాంటివన్నీ, సో దాన్ని కూడా స్మెల్ చేయటం అనేది మన లోవర్ సోషల్ స్ట్రాటా వాళ్ళల్లో చాలా కామన్గా మనం చూస్తూ ఉంటాం.
అవును. Okay. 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 Okay sir. So మనకి ఇలా పిల్లలకి ట్రీట్ చేసేటప్పుడు వాళ్ళ కోసం రూపొందించిన ఎవిడెన్స్ బేస్డ్ ట్రీట్మెంట్ దాని గురించి ఒకసారి వివరించండి.
డెఫినెట్గా. సో మనం ఒకవేళ ఇందాక చెప్పినట్టుగా ఏమైనా సైకాట్రీ ప్రాబ్లమ్స్ ఉంటే డెఫినెట్గా మేము దానికి రిలేటెడ్గా మెడిసిన్స్ అనేవి ఇస్తాం. అట్లానే సైకాలజిస్టులు కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ CBT అంటాం. సో ఈ కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అంటే మనం వాళ్ళల్లో థాట్ ప్రాసెస్ అనేది ఇందాక చెప్పినట్టుగా మారిపోతూ ఉంటుంది. సో ఆ థాట్ ప్రాసెస్ని మనం మార్చాలి. సో అలానే ఫ్యామిలీ థెరపీ ఇందాక చెప్పినట్టుగా పిల్లలతో పాటు ఫ్యామిలీస్లో కూడా అవగాహన అనేది పెంచాలి. అట్లానే మోటివేషన్ ఎన్హాన్స్మెంట్ థెరపీ. ఇప్పుడు చాలాసార్లు నా దగ్గరికి పేషెంట్స్ వచ్చినప్పుడు నువ్వు మానేద్దామని అనుకుంటున్నావా అంటే, లేదండి నాకేం లేదు, అసలు ఆ అలవాటే లేదు, నేను రేపు కావాలంటే రేపు మానేస్తాను అంటారు. మా పేరెంట్స్ తీసుకొచ్చారు లేదా మా వైఫ్ తీసుకొచ్చింది ఇట్లా అని చెప్తూ ఉంటారు. సో మనం ఏ స్టేజ్ ఆఫ్ మోటివేషన్లో ఆ పేషెంట్ ఉన్నారో చూసి వాళ్ళ మోటివేషన్ని మనం ఇంప్రూవ్ చేయటానికి చాలా చాలా టెక్నిక్స్ ఉంటాయి. సో అవి కూడా మనం వాళ్ళకి ఎవిడెన్స్ బేస్డ్గా మనం ట్రీట్మెంట్ అనేది వాళ్ళకి ఇస్తే డెఫినెట్గా వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది.
Definitely sir. So ఒక పర్సన్ ఎడిక్టెడ్ పూర్తిగా మత్తుకి బానిస అవ్వకుండా స్టార్టింగ్ స్టేజ్లోనే జోక్యం చేసుకోవటం అది వాళ్ళకి ఎంతవరకు హెల్ప్ అవుతుంది?
అదొకసారి తెలియచేయండి.
యాహ్! అలా లైక్ మనం ఎప్పుడైనా ఇనిషియల్‌గా ఇందాక ఎస్పెషల్లీ చిల్డ్రన్‌లో గానీ, పెద్దాళ్ళల్లో గానీ వాళ్ళు అబ్జర్వ్ చేసి వాళ్ళల్లో డిఫరెంట్ డిఫరెంట్ బిహేవియర్ చేంజెస్ వచ్చినప్పుడు మనం డెఫినెట్‌గా వాళ్ళ విధంగా వాళ్ళు హెల్ప్ చేయటానికి ట్రై చేసి, ఒకవేళ వాళ్ళ వల్ల అవ్వట్లేదు అనుకుంటే ప్రొఫెషనల్ హెల్ప్. సో, సైకియాట్రిస్ట్ కానీ, సైకాలజిస్ట్ కానీ తీసుకొచ్చి రెగ్యులర్‌గా కౌన్సిలింగ్ సెషన్స్ ఇప్పించి, అండ్ రెండోది ఏంటంటే చాలాసార్లు చాలామందికి వాళ్ళు ఆపాలనే ఉంటుంది. కానీ ఫర్ స్పెసిఫిక్ రీజన్స్ వాళ్ళకి విత్డ్రావల్ సింప్టమ్స్ రావటం కానీ, వాళ్ళ పియర్ ప్రెషర్ వల్ల కానీ, సో యాక్సెప్టెన్స్ లేదని కానీ, అట్లా ఏదో ఒక కారణాల వల్ల again they go back. So మళ్ళీ మొదలెట్టడం అనేది దాన్ని మనం స్లిప్ అంటాం. సో అది మనకు కనుక as parents or family members మనకు తెలిస్తే వెంటనే మనం హెల్ప్ కోసం తీసుకొస్తే డెఫినెట్గా ఇనిషియల్ స్టేజెస్లోనే వాళ్ళకి ఈ అవగాహన అనేది పెంచి వాళ్ళకి దీనివల్ల వచ్చే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, సోషల్ ప్రాబ్లమ్స్ కానీ, వర్క్లో ప్రాబ్లమ్స్ కానీ, అకాడమిక్గా ప్రాబ్లమ్స్ కానీ ఎప్పుడూ మనం వాళ్ళకి అవగాహన పెంచుతూ ఉంటే డెఫినెట్గా వాళ్ళు ఇనిషియల్గానే మనం ఆ హ్యాబిట్ని బ్రేక్ చేయొచ్చు.
Definitely sir. అంటే ఈ పిల్లల్లో చూసుకుంటే not only drugs, phone కూడా ఈ మధ్యకాలం బాగా ఎడిక్టెడ్గా తయారవుతుంది. దానివల్ల అసలు టైమే తెలియకుండా కూడా చూస్తున్నారు. సో అది మనం ఫోన్ ఎడిక్టెడ్ అని ఎప్పుడు తెలుస్తుంది, దాని నుండి తప్పించుకోవటానికి వాళ్ళకి మీరు ఇచ్చే సూచన?
సో ఫోన్ అడిక్షన్ అనేది రీసెంట్గా మనకి చాలా ఎక్కువ ప్రాబ్లం ఉంది.
ఎక్కువగా వస్తుంది.
మనం రీసెంట్గా ఒక వీడియో కూడా చూశాను. పిల్లాడు వాళ్ళ మదరు ఫోన్ తీసేసుకుంటే ఆ క్రికెట్ బ్యాట్తో అనేది మనం చూసాం.
అవును అవును సార్, కొట్టాడు. అవును,
సో ఎప్పుడైనా ఎలాంటి దానికైనా మనం ఎడిక్ట్ అవుతున్నాము అంటే సో ఎక్కువ టైం దాంతో స్పెండ్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. సో అది మనకి ఇనిషియల్గా చిన్నపిల్లలప్పుడు మనం బిజీ లైఫ్లో మన వాళ్ళు ఎంగేజ్ చేయలేం కాబట్టి సో ఫోన్ అట్లా ఇస్తాం.
ఎస్ చేస్తున్నాము. అవును,
సో అది రాను రాను ఏమవుతుంది అంటే వాళ్ళు యాప్స్ అవి డౌన్లోడ్ చేసుకోవటం, గేమ్స్కి అడిక్ట్ అయిపోవటం, అలానే ఇంటర్నెట్కి అడిక్ట్ అయిపోవటం, ఇట్లా అంతా జరుగుతూ ఉంది. సో ఇట్లా కనుక మనం చూసి రాత్రిపూట వాళ్ళ నిద్రలో మార్పులు వచ్చాయి ఇవన్నీ, లేదా స్కూల్కి సరిగ్గా వెళ్ళకపోవటం, లేదా ఏదో ఒక రీజన్ చెప్పి ఇంట్లో ఉండి నాకు ఒంట్లో బాగాలేదు ఇలా అని చెప్పి ఫోన్ కోసం ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువ టైము పిల్లలతో ఆడుకోకుండా ఫోన్తో ఎక్కువ గడుపుతుంటే, సో ఇవన్నీ మనకి ఇండైరెక్ట్గా మనకి తెలుస్తూ ఉంటుంది వాళ్ళు ఈ పర్టికులర్ ఫోన్కి అనేది ఎడిక్ట్ అయినట్టుగా.
ఫోన్.
సో మనం డెఫినెట్గా వాళ్ళకి సేఫ్టీ రీజన్స్కి కొన్ని కొన్నిసార్లు ఇవ్వాల్సి వస్తుంది. కానీ ఈ మధ్యకాలంలో చాలా యాప్స్ ఉన్నాయి. సో మనం మన ఫోన్ నుంచి వాళ్ళ ఫోన్ని ట్రాక్ చేసుకోవచ్చు. అట్లానే వాళ్ళు ఏ ఏ ప్రోగ్రామ్స్ అన్నవి మనం వాళ్ళకి అలౌ చేయొచ్చు అన్నది కూడా పేరెంటల్ కంట్రోల్స్ ఉన్నాయి.
కంట్రోల్ పెట్టేసుకో,
సో ఇట్లాంటివన్నీ మనం పెట్టుకుంటే డెఫినెట్గా వాళ్ళు ఆ ఫోన్ కాకుండా అడిక్షన్ మన ఎక్కువ పిల్లలతో ఆడుకోవటానికి.
టైం స్పెండ్ చేసుకో,
And one more very important thing is మన పేరెంట్స్గా డెఫినెట్గా ఫ్యామిలీ టైం అనేది ఒకటి చేయాలి. సో మనం ఫ్యామిలీ కోసం టైం స్పెండ్ చేసినప్పుడు ఆ టైంలో ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అనేది ఉండకూడదు.
స్పెండ్ not allowed.
అదే ఒక అందరు కలిసి భోజనం చేసేటప్పుడు ఆ టైంలో మదర్ కానీ ఫాదర్ కానీ ఎవరు ఆ టేబుల్ మీద ఫోన్స్ అనేవి వాడకూడదు. సో అట్లా మనం కూడా కొన్ని ఏరియాస్లో రిస్ట్రిక్ట్ చేసుకుంటే, సో అది పిల్లలు అబ్జర్వ్ చేసి వాళ్ళు కూడా కొద్దిగా చేంజ్ అవటానికి.
చేంజ్ అవ్వటానికి ప్రయత్నిస్తారు.
అండ్ చాలాసార్లు మనం ఇంతకుముందు చిన్నప్పుడు ఈ ఫోన్స్ అనేవి లేనప్పుడు బయటికి తీసుకెళ్ళి ఏదో ఒక స్టోరీ చెప్పి పిల్లలకి భోజనం పెట్టడం అనేది ఉండేది.
పెట్టేవాళ్ళు. అవును,
కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఒక ఫోన్ వాళ్ళకి ఇచ్చేస్తున్నాం, తినిపించేస్తున్నాం.
తినిపించేస్తున్నా,
సో వాళ్ళు ఏం తింటున్నారో వాళ్ళకి తెలీదు, వాళ్ళకి ఎంత న్యూట్రిషన్ ఇస్తున్నామో మనకు తెలీదు. సో అట్లా మదర్ ఏమో TV చూస్తూ ఉంటారు, ఫాదర్ ఇంకోటి ఏదో చేస్తూ ఉంటారు, వీడేదో ఫోన్ చూస్తూ ఉంటాడు.
ఫోన్ చూస్తూ
సో అసలు పూర్తిగా ఎవరికి ఏం జరుగుతుంది అన్నది అవగాహన లేదు.
ఇలాంటి
అదేదో మెకానికల్గా వాడికి ఫుడ్ పెట్టాలి, ఇట్లా పెట్టేస్తాం, వాడు తిన్నాడా లేదా కింద పడుతుందా అన్నది కూడా ఎవరికి తెలియట్లా.
అంతే అయిపోయింది అంతే.
సో ఇట్లా మనం చాలా జాగ్రత్తలు తీసుకుంటే డెఫినెట్గా we can help.
ఎగ్జాక్ట్లీ సార్, Exactly sir. ఇది స్టార్టింగ్లో చిన్నగా అనిపిస్తుంది కానీ ఇవే తర్వాత పెద్దగా అవటానికి కూడా కారణాలు అవుతాయి.
We have to change. చాలా పెద్దవవుతాయి.
అలాగే పిల్లలనే కాకుండా పెద్దల్లో కూడా స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ అడిక్టెడ్ వాళ్ళకి కూడా ఒకసారి అవేర్ కోసం ఒకసారి మీరు ఇచ్చే సలహా.
సో ఒకసారి అంటే ఈ సబ్స్టెన్సెస్ అనేది మనం ఎలా అయితే అలవాటు చేసుకోవటం కూడా ఈజీ ఏం కాదు.
అవును,
ఫస్ట్ టైం స్మోక్ చేసినప్పుడు ఎవరికీ నచ్చదు. అలానే ఆల్కహాల్ ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు కూడా ఎవరికీ నచ్చదు.
ఎవరికి
సో దాన్ని ఎలా అయితే మనం అలవాటు చేసుకున్నామో, సో అట్లా వదిలేటప్పుడు కూడా అంతే ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఆ టైంలో ఫ్యామిలీ సపోర్ట్ చాలా చాలా ఇంపార్టెంట్.
మెంటల్లీ స్ట్రాంగ్గా ఉండి
సో మెంటలీ స్ట్రాంగ్గా ఉండాలి, ప్లస్ మోటివేషన్ ఉండాలి. ఎందుకంటే చాలాసార్లు మనం ఎవరినైనా అడిగితే మా ఇంట్లో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేదా మేము ఇంత కష్టపడి పని చేస్తాం, సో దానివల్ల ఒళ్ళు నొప్పులు వస్తాయి, సో నిద్ర పట్టదు, సో దానికి అలా ఏదో ఒక రీజన్ చెప్తారు. సో ఆ రీజన్స్ ఏంటి మనకి అన్నది మనం అవగాహన చెందుకోవాలి, వాళ్ళ నుంచి తెలుసుకొని దాన్ని ఎట్లా ప్రివెంట్ చేయొచ్చు అన్నది పేరెంట్స్ అండ్ స్పౌజెస్ కానీ వాళ్ళకి చెప్పాలి. అండ్ రెగ్యులర్గా కొన్ని స్కేల్స్ ఉన్నాయి, ఎస్పెషలీ మన ఆల్కహాల్కి కొన్ని స్కేల్స్ ఉన్నాయి.
Okay
so అవి రెగ్యులర్గా మనం అప్లై చేసుకుంటే దానికి కొన్ని పేషెంట్ ఓరియంటెడ్ స్కేల్స్ ఉంటాయి, కొన్ని మేము అప్లై చేసే స్కేల్స్ ఉంటాయి.
okay okay
so అవి మనం అప్లై చేస్తే వాళ్ళు చెప్పే ఆన్సర్స్ బట్టి మనకి వాళ్ళు డిపెండెంట్ అయ్యారా లేదా, వాళ్ళు మళ్ళీ వాడుతున్నారా లేదా. అట్లానే నికోటిన్కి ఫాగర్స్ట్రామ్ టెస్ట్ అని ఉంది.
okay
so అలాంటి స్కేల్స్ మనం అప్లై చేసి మనం వాళ్ళకి మనం తెలుసుకోవచ్చు.
okay okay sir.
So and awareness programs అనేది వాళ్ళు అటెండ్ అవ్వాలి. ఇప్పుడు ఆల్కహాల్స్ ఉన్నాయి, ఆల్కహాల్ అనానిమస్ అని కొన్ని గ్రూప్స్ ఉన్నాయి.
Okay.
So వాళ్ళు సారీ
Okay okay
alcohol anonymous అన్న గ్రూప్ ప్రోగ్రామ్స్కి వాళ్ళు వెళ్తే సో అక్కడ ఆల్రెడీ ఆల్కహాల్కి బానిసలైన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఎలా మానేశారు, వాళ్ళు ఎట్లా దాన్ని ఓవర్కమ్ చేశారు. అట్లానే ఫ్యామిలీస్కి కూడా ఉంటాయి. అలానే చిల్డ్రన్ ఆఫ్ ఆల్కహాలిక్స్, ఆల్టీన్స్ అంటాం. సో అట్లా గ్రూప్స్ ఉన్నాయి.
okay.
సో అట్లా ఆ గ్రూప్స్కి వెళ్ళి వాళ్ళు ఎలా ఒక్కొక్క ప్రోగ్రామ్ను ఓవర్కమ్ చేశారు. సో అట్లానే ఒకళ్ళని ఇంకోళ్ళని ఎంకరేజ్ చేసుకోవటం. ఇన్ని రోజులు వాళ్ళు మీకు చూస్తే కాయిన్ లాగా ఇస్తారు. నేను I have been away from alcohol for 100 days. So 100 డేస్కి ఒక కాయిన్ ఇస్తారు.
Okay okay.
So అట్లా మనం ఆ అవగాహన అలాంటి గ్రూప్స్కి వెళ్ళి డెఫినెట్గా వాళ్ళ దగ్గర నుంచి మనం కొన్ని టిప్స్, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ బట్టి మనం కూడా మన లైఫ్లో అవి చేసుకుంటే డెఫినెట్గా మనకు హెల్ప్ అవుతుంది.
Definitely sir. Sir, thank you షోకి వచ్చి మోర్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేసినందుకు thank you so much sir.
Thank you అండి. Thank you ma'am.
Thank you. So ఇదే ఇవాల్టి YK మనోనేత్రం. ఇంకా ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Keep watching YK News.